ఈ కల్తీగాళ్ళ కంట్ల కారం గొట్ట ఏది ఇడిచిపెట్టి పాడైతలేరు. ఉప్పు పప్పుల కాంచెలి ఎచ్చం మసాలా దాకా మొత్తం దో నెంబర్ మాలే. అంగట్ల ఏది అసలో ఏది నక్లో తెలియకుంటుందబ్బా. ఆఖరికి కూరగాయలు సుతా తాజాగా కనబడాలని ఏవేవో కలుపుతుండ్రంటే చూడుండ్రిగా. అగ్వసగ్వల సరుకు తయారు చేసినమా, మంది కంటగట్టినమా, జేబులు నింపుకున్నామా, ఎవలెట్ల పోతే మాకేందన్నట్టే తయారైతుండ్రు కొందరు.
కల్తీ కళ్ళు మీద మస్తు సీరియస్ అయింది సర్కారు. ఏడేడున్నాయో ఎట్లున్నాయో కంపౌండ్లలో చెక్కింగ్లు చేసి కేసులు పెడతాన్రు. ఏడుగురిని పట్టుకపోయిండ్రు. అట్లనే షాంపిల్స్ తీసి ల్యాబ్కు పంపిండ్రు, ఏం కలిపిండ్రో తెలుసుకుంటానికి. హైదరాబాద్ కూకట్పల్లి ఏరియాల కల్తీ కళ్ళు దాగి నలుగురి పానాలు పోతే నలభై నాలుగు మంది దావకండ్లు ఉన్నారు. అండ్లా ఇరవై ఏడు మంది జరంత కోలుకుర్రట. కళ్ళుల కలిపిన మందు చేయవట్కే కిడ్నీలు ఖరాబైనాయట. దావకండ్ల మంత్రి దామోదర్ సారు నిమ్స్ కచ్చి పరిశీతరుచుకున్నాడు.
కల్తీ కల్లు అనేది ఇప్పుడు జరగకూడదు. దీనిపైన ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది.
ప్రతిపక్షాల లీడర్లు కూడా వచ్చి కాలం చేసిన వాళ్ళకు పది లక్షలు, ట్రీట్మెంట్ నడుస్తున్న వాళ్ళకు లక్ష ఇయ్యాలని డిమాండ్ చేసిండ్రు సర్కార్ను.
ఒక్క బాటిల్ రెండు బాటిల్ తాగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కిడ్నీలు ఫెయిల్ అయినాయి. ఎంత సీరియస్గా మందు కలిపి ఉండొచ్చు మీరు ఒక్కసారి ఆలోచించండి.
సిటీలనే కాదు, జిల్లాలలున్న కళ్ళు కంపౌండ్లలో కూడా చెక్కింగ్లు పెంచుతారట. ఊర్లకెళ్ళే పట్నానికి వస్తది కళ్ళు. అది జాలదని ఏం కలిపిండ్రో ఎంత కలిపిండ్రో మందుల కళ్ళు పుణ్యమా అని గింత పనాయే. మల్లో పారి గిట్ల కాకుండా జర గట్టి యాక్షన్ తీసుకోండ్రి సార్లు.